అందరికీ నమస్కారం. నా పేరు గుమ్మా యల్లేష్ yadav. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యా యాదవ సంఘం అధ్యక్షుడిగా చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం, నిన్న ఏదైతే గుంటూరు జిల్లా తక్కెళ్లపాడు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహం, కృష్ణుడి రూపంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి వాళ్ళు ఏర్పాట్లు చేశారో, ఆ ఏర్పాట్ల దగ్గరికి వచ్చి అభ్యంతరం తెలియజేసిన, కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని పెడతాం అనేది అలా మనోభావాలు దెబ్బతింటాయి, వద్దు అని అభ్యంతరం తెలియజేసినటువంటి రామచంద్ర yadav గారికి కావచ్చు, సోషల్ మీడియా ద్వారా విపరీతంగా ట్రోల్స్ చేస్తూ స్పందించినటువంటి ప్రతి ఒక్క యాదవుడికి, ప్రతి ఒక్క హిందూవాదికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గుంటూరు జిల్లా తక్కెళ్లపాడులో ఆ ఎన్టీఆర్ విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో ఏర్పాటు చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర గారికి కావచ్చు, తక్కెళ్లపాడు గ్రామస్తులకు కావచ్చు తెలియజేస్తుంది ఏంటంటే, ఉద్య యాదవ సంఘం తరపున మేము దాన్ని అడ్డుకుంటాము. అదేవిధంగా అన్ని రకాల యాదవ సంఘాలనైతేనేమి, అన్ని రకాల హిందూ బంధువులనైతేనేమి అందరినీ కూడా కలుపుకొని మేము రేపు సోమవారం రోజున అక్కడ ముట్టడి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కృష్ణుడి గురించి ముందు తెలుసుకోండి. కృష్ణుడి గురించి పుస్తకాలు చదవడం ఇబ్బంది అనుకుంటే ఈ మధ్యకాలంలో గరికపాటి గారు, చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు చెప్తున్నారు. కృష్ణుడి గురించి వింటే ఒళ్ళు పులకరించది, ఒళ్ళు గగ్గుర్లు పొడిచిద్ది. ఇక్కడ మన దేశంలోనే కాకుండా ఇతర దేశస్తులు ఇస్కాన్ అనే పేరుతో కృష్ణుడి గురించి తెలుసుకొని ఈ భూమి మీదకి వాళ్ళు వచ్చినప్పుడు, ఈ ఇండియాకు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ వీడియోలు కూడా చూడండి. వాళ్ళు కృష్ణుడు నడయాడిన నేల, కృష్ణుడు పుట్టిన గడ్డని వాళ్ళు ఎంతో అపురూపంగా కృష్ణుడిని ఆరాధిస్తా ఉంటే, ఆయన ఒక లెజెండరీ యాక్టర్ ఎన్టీఆర్ గారు, దాన్ని మేము కాదనట్లేదు. ఆయన గొప్ప నాయకుడు, సీఎంగా కూడా చేశారు. ఆయనకంటూ ఒక రూపం ఉంది. ఆయన ఎన్నో పాత్రలు చేశారు. ఆయన ఏ పాత్ర అయినా పెట్టుకోండి, మాకు అనవసరం. కృష్ణుడి రూపంలో పెడితే మాత్రం ఖబర్దార్, మేము రేపు సోమవారం రోజున ఆ ఆవిష్కరణ మాత్రం అడ్డుకుంటాం. పైగా రామచంద్ర yadav గారు కావచ్చు, వాళ్ళందరూ వచ్చి అక్కడ మాట్లాడితే మేము దీనిని తొలగిస్తున్నామని వాళ్ళు గ్రామస్తులు మాట చెప్పి ఈ రోజున సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాం, మళ్ళీ ఓపెన్ చేశారని చెప్పేసి మేము రేపు సోమవారం రోజున వచ్చి ముట్టడి చేయబోతా ఉన్నాం. ఇదే విధంగా ఉద్య యాదవ సంఘం తరపున మేము పిలుపునిస్తా ఉన్నాం. యాదవ సంఘాలు అయితేమి, హిందూ బంధువులు అయితేనేమి మొత్తం కూడా తరలిరండి. రేపు సోమవారం రోజున తక్కెళ్లపాడు గ్రామం, గుంటూరు జిల్లా, అక్కడ ముట్టడి చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని తరలి రావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారో ఆయన్ను కూడా ఒక కులస్తులు కబ్జా